Happy birthday to me, happy birthday to me. ఇలా ఈరోజు నా బర్త్డే అయిపోయింది. చూసారా, ఇవి ఎంత చక్కగా అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. వీటికి ఏదో ఒక శాస్త్రీయ నామం ఉండే ఉంటుంది గనక, కానీ నాకు మాత్రం చిన్నప్పటి నుంచి వీటిని గోధుమ పిండితో చేసిన బిస్కెట్స్ అని పిలవడమే అలవాటు. కాబట్టి నేనైతే బిస్కెట్స్ అని అంటాను. వీటికి ఏదైనా పేరుంటే మీరు నాతో చెప్పండి. ఇవి తినడానికి బాగానే ఉంటాయి కానీ వండడానికి మాత్రం చాలా సహనం కావాలి. వీటిని తయారు చేసుకోవడం కొంచెం పెద్ద ప్రాసెస్ అనే చెప్పుకోవాలి. ఈ వీడియోలో నేను చూపించిన గ్లాస్తో నాలుగు గ్లాసుల వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవడం వల్ల బిస్కెట్స్ ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. వేయించిన తర్వాత గాలికి వదిలేసినా ఎంతసేపు అయినా సరే మెత్తబడకుండా ఉంటాయి. అలాగే పంచదార, యాలకులు మిక్సీ కొట్టుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు మరిగించిన నెయ్యిని ఖచ్చితంగా వేసుకోవాలి. మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి పిండి యొక్క కన్సిస్టెన్సీ బాగా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఉండాలి. సరిగ్గా ఇలా పిండి కన్సిస్టెన్సీ ఎప్పుడైతే వచ్చిందో మనం ఐటమ్స్ అన్నీ కరెక్ట్గా కొలతకి తగ్గట్టు వేసుకున్నామని అర్థం అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ లూజ్ లూజ్గా పిండిని కలుపుకోవాలి. పూర్తిగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు అయినా సరే పిండికి రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత చపాతీలాగా ఒత్తుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకేముంది, ఆయిల్లో వేసి వేయించడమే. తరతరాలుగా యుగయుగాలుగా వీటిని ఈ షేప్లోనే ఎందుకు కట్ చేస్తారో తెలుసా? తొందరగా వేగుతాయని. వీటిని ఇలా కాకుండా వేరే ఇంకే షేప్లో తయారు చేసినా సరే వేయించడానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటాయి. ఈ షేప్లో కనుక కట్ చేసి వేయించుకుంటే తినడానికి కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. అదొక కారణం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీటిని వేయించే ప్రాసెస్ మాత్రం చాలా చిరాకు వస్తుంది. కొంచెం సహనంతో ఉండి వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హైలో పెట్టినా లోలో పెట్టినా పచ్చి పచ్చిగా ఉంటే లోపల ఉడకవు. కాబట్టి మీడియం ఫ్లేమ్ మీద వీటిని కలుపుతూ వేయిస్తూనే ఉండాలి చాలా ఓపికగా. ఎప్పుడైతే ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి మారుతున్నాయో అప్పుడే వీటిని తీసేయాలి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. లేకపోతే చాలా ఫాస్ట్గా మాడిపోయే అవకాశం ఉంది. అండ్ ఫైనల్ లుక్ ఇదే అన్నమాట.